ఎప్పుడెప్పుడా అని యావత్ తెలంగాణ ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్న సన్న బియ్యం పథకానికి ఉగాది పండుగ రోజే ముహూర్తం సిద్ధమైంది. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దృష్టిలో పెట్టుకుని మన ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలు సిద్ధం చేసింది. వీటిలో మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, మహిళా సంఘాల సమాఖ్యల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకుల నిర్వహణ, సోలార్ విద్యుత్ వంటి ఎన్నో కీలక పథకాలు చేపట్టి విజయవంతంగా అమలు చేస్తుంది. మరి ఇదే కోవలో తాజాగా మరొక కొత్త పథకాన్ని ప్రజలకు చేరువ చేసేందుకు సిద్ధమైంది మన కాంగ్రెస్ పార్టీ. ఉగాది పండుగ తెలుగువారికి ఎంతో ప్రీతిపాత్రమైంది. ఆరు రుచుల ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తూ తమ జీవితాలు సంతోషాలతో ఉండాలని ప్రజలంతా కోరుకుంటారు. అలాంటి ఉగాది పండుగ రోజున రేషన్ కార్డులపై ప్రజలందరికీ సన్నబియ్యం ఇచ్చి మరింత సంతోషపడేలా చేయాలని నిర్ణయించింది మన రాష్ట్ర సర్కార్. పేద ప్రజానికం ఆత్మగౌరవంతో బతకాలన్న సదాశయంతో ప్రభుత్వం సన్నబియ్యం ఇవ్వనుంది. ఇందుకు భారీ నీటిపారుదల శాఖ, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి.